నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అరకు వ్యాలీలో ఘనంగా కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకురాలు సోనియా గాంధీ 78వ జన్మదిన వేడుకలు. పదవికాంక్షలేని త్యాగమూర్తిగా దేశానికి న్యాయం, నిజాయితీకి దిక్చూసిగా నిలిచిన మహిళా నాయకురాలు సోనియా గాంధీ. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాచిపెంట శాంతకుమారి స్పష్టం చేశారు. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రెడ్డి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకురాలు, రాజ్యసభ సభ్యురాలు సోనియా గాంధీ జన్మదిన వేడుకలను అరకు వ్యాలీ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగిందని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాచిపెంట శాంతకుమారి తెలిపారు. ముందుగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పాచిపెంట శాంతకుమారి మాట్లాడుతూ సోనియా గాంధీ భర్త మాజీ ప్రధాని రాజీవ్ మరణానంతరం పార్టీని తన భుజస్కంధాలపై వేసుకుని తిరిగి పార్టీని కేంద్రంలో అధికారంలోకి తీసుకువచ్చిన వీర వనిత సోనియా గాంధీ అని అన్నారు. అలాగే ఎంతో కష్టంతో పార్టీని అధికారంలోకి తీసుకువచ్చిన ఆమె కాని, ఆమె కుమారుడు రాహుల్ గాంధీ గాని ప్రధానమంత్రి పదవికి దూరంగా ఉండి మన్మోహన్ సింగ్ను ప్రధానమంత్రిగా చేసి దేశాన్ని ముందుకు నడిపించిన వీరవనిత త్యాగమూర్తి అని కొనియాడారు.
కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులు తరలివచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు అరకువేలి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గౌరవనీయులు శ్రీమతి మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారి జన్మదినం 78వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ యొక్క జన్మదినాన్ని ఈవేళ చాలా సంతోషంగా జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే భారతదేశంలో భారతదేశ ప్రజల కోసం అంకిత భావంగా మూడు తరాలుగా, 3 దశాబ్దాలుగా ప్రధానమంత్రి చేపట్టినటువంటి కుటుంబంలో ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారు జన్మదినం చాలా సంతోషకరంగా దేశ ప్రజలు ఇది ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. ఈవేళ భారతదేశంలో ఎన్నుముక్కగా నిలబడి ఒక మహిళ భారతదేశాన్ని ఇంత చక్కదిద్దుతుంది అంటే చాలా సంతోషకరమైన విషయం. మూడు ప్రధానమంత్రులు చూసినటువంటి మహిళ, ముగ్గురిని కోల్పోయినటువంటి మహిళ అది శ్రీమతి సోనియా గాంధీ గారికే అది సాధ్యమైంది. కుటుంబం నుండి భారతదేశ ప్రజల కోసం ఈవేళ ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు చనిపోయినా సరే ఆ బాధని కూడాను పక్కన పెట్టి భారతదేశ ప్రజలకు నేను తోడుండాలి, భారతదేశ ప్రజలకు ఏం చేసి పెట్టాలని ఒక ఆశాభావంతో ఇలా భారతదేశం అంతా కూడా తిరగడానికి తన ఒక నిస్వార్థ రాజకీయాన్ని కూడా పంచిపెడుతూ ప్రజలకు దగ్గరైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈవేళ భారతదేశంలో తను నేను ఇంకా చెయ్యలేను పరిపాలన అని, నేను చెయ్యకూడదు అని గౌరవ మన్మోహన్ సింగ్ గారికి ప్రధానమంత్రి చేసి భారతదేశ ప్రజల్లో ఉన్నత స్థాయిలో తీర్చిదిద్దినటువంటి నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు. అదేవిధంగా ఇప్పుడు భారతదేశ ప్రజలకు ఈనాటి కూటమి ప్రభుత్వం చిన్నాభిన్నం చేస్తుంది, ప్రజలు అతలకుతలం అవుతున్నారు. వాళ్ళకి ఉన్నత స్థాయిలో ఎదగాలంటే, మళ్ళీ భవిష్యత్తు తీర్చిదిద్దాలంటే, కార్యాచరణలు చేపట్టాలంటే ప్రాముఖ్యమైన నాయకులు ఉండాలని గౌరవ శ్రీమతి సోనియా గాంధీ గారు ఈవేళ ప్రియాంక గాంధీ గారికి అలాగే రాహుల్ గాంధీ గారికి తెరపైకి తీసుకొచ్చి భారతదేశ ప్రజల గుండెల్లో నిలబడినటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి ఇద్దరు నాయకుల్ని దేశ ప్రజలకు పరిచయం చేయడం అనేది జరిగింది. దేశ ప్రజలకు పరిచయం చేసిన తర్వాత నుండి ఈవేళ పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు ప్రజల కోసం నిరంతరం కృషి చేస్తూ ప్రజల కోసమే పోరాటం చేస్తున్నటువంటి నాయకుడు రాహుల్ గాంధీ గారు. కనుక మనమందరూ కూడా సోనియా గాంధీ గారి అడుగుజాడల్లో నడుస్తూ భావి భావితరాల భవిష్యత్ ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు, పరిశ్రమలు, ఇంధనాలు మరి పెద్ద ఎత్తున చేపట్టాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలి. సోనియా గాంధీకి మనమందరూ కూడా అండగా నిలబడాలని తెలియజేస్తూ మరోసారి శ్రీమతి సోనియా గాంధీ గారికి జన్మదిన వేడుకలు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
సోనియా గాంధీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి,
సోనియా గాంధీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.